ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి మనం తినటానికి అనేక ఆహార పదార్థాల్ని అందించినట్లే అవసరానికి కొన్ని ఔషధాలను కూడా చక్కగా అందించింది. ఆకుల్లో కొన్ని ఔషధాలని, బెరడుల్లో కొన్ని, వేళల్లో కొన్ని, ఔషధ మొక్కల ద్వారా కొన్ని ఔషధాలని, ఇట్లా అనేక రూపాల్లో మనకి ప్రకృతి ఇబ్బందుల నుంచి రక్షించుకోవటానికి అవకాశం కలిగించింది. ఈ ప్రకృతిలో ఉన్న పదార్థాలు కానీ ఆకుల్లో ఉండే ఔషధ గుణాల యొక్క విలువల్ని మన ఋషులు తెలుసుకుని భారతీయ సాంప్రదాయంలో ఆయుర్వేద వైద్యశాస్త్రం ద్వారా అందించటం, మనం ఉపయోగించుకోవటం మనకు తెలుసు. ఇప్పుడు సైన్స్ పెరిగేసరికి సైంటిఫిక్గా ప్రూవ్ అయితే కానీ ఏదన్నా నమ్మకం కలగట్లేదు, ఉపయోగించుకోవటానికి మనం ముందడుగు వేయటం లేదు. కాబట్టి ఋషులిచ్చిన విజ్ఞానం వాళ్ళ అనుభవం ప్రకారం చెప్పారు. ఇప్పుడు అనుభవం ఇక్కడ పనికిరాదు, సైంటిఫిక్గా ప్రూవ్ అయితే పనికొస్తుంది. అలా ప్రకృతి ప్రసాదించిన అనేక ఆయిల్స్ మనం రకరకాల లాభాల కోసం ఉపయోగిస్తూ ఉంటాం కదా. యూకలిప్టస్ ఆయిల్ అని, పిప్పర్మెంట్ ఆయిల్ అని, లెమన్ గ్రాస్ ఆయిల్ అని మీ అందరికీ తెలుసు. మంచి వాసనలు వస్తూ ఉంటాయి, ఘాటైన ఆయిల్స్ ఇవి. అలాంటి కోవకు చెందిన ఆయిల్ టీ ట్రీ ఆయిల్. ఇది కూడా మార్కెట్లో లభిస్తుంది, తక్కువ ఖర్చే ఉంటుంది. ఈ ఆయిల్ వల్ల స్పెషల్ బెనిఫిట్ ఏమిటి అంటే, మనందరం కూడా ఈ చేతులకి శానిటైజేషన్ ఎక్కువగా చేసుకుంటూ ఉన్నాం. ఈ శానిటైజర్స్ ఎక్కువగా కెమికల్ ఎఫెక్ట్తో ఉండటం వల్ల రిపీటెడ్గా రోజుకి 5-10 సార్లు 15 సార్లు శానిటైజర్స్ ఉపయోగించటం వల్ల మరి చేతులకి ఏమన్నా స్కిన్కి ఏమన్నా ఇబ్బందులు వస్తాయా లాంగ్ రన్లో అనేది ఒక అనుమానం అందరిలోనూ ఉంటుందన్నమాట. ఈ శానిటైజర్స్ మనం మార్కెట్లో కెమికల్స్తో తయారు చేసినవి కాకుండా న్యాచురల్ శానిటైజర్స్ ఏమన్నా ఉంటాయా అని చాలామంది న్యాచురోపతి ఫాలోవర్స్ కాస్త ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి న్యాచురల్ Sanitizer లాగా ఉపయోగపడటానికి టీ ట్రీ ఆయిల్ ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది 2-3 డ్రాప్స్ చేతిలో వేసుకుని అట్లా అనుకుంటే చాలు, న్యాచురల్ శానిటైజేషన్ అయిపోతుంది. ఈ Sanitizer టీ ట్రీ ఆయిల్ అనేది మనకి బ్యాక్టీరియాలున్నా, ఇన్ఫ్లుయెంజా లాంటివి ఉన్నా, వైరస్లు లాంటివి ఉన్నా వాటన్నిటినీ ఈ టీ ట్రీ ఆయిల్ చంపేస్తుంది అని 2006 సంవత్సరంలో వెస్ట్రన్ ఆస్ట్రేలియా యూనివర్సిటీ వారు స్పెషల్గా పరిశోధన చేసి ఈ టీ ట్రీ ఆయిల్ మీద అందించడం జరిగిందనమాట. అంటే ఈ రకమైన క్రిములు, వైరస్, బ్యాక్టీరియా క్రిములు లాంటివి ఈ ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు మన చేతులకి ఏమన్నా బయట నుంచి కాంటాక్ట్ అయినప్పుడు వచ్చిన బాక్టీరియా, వైరస్లు ఏ రకమైనవి ఉన్నా చచ్చిపోతున్నాయి అని స్పష్టంగా ప్రూవ్ అయింది. కాబట్టి ఈ రకంగా ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం మనకు ఉంది న్యాచురల్గా. అంటే ఏమి లేదు, అట్లటి ఆయిల్ తెచ్చి ఇంట్లో ఉంచుకోవటం, లేకపోతే చిన్న Sanitizer బాటిల్స్లో వేసుకుని 2-3 డ్రాప్స్ అట్లా వేసుకుని ఇట్లా అనుకుంటే చాలన్నమాట. దీనివల్ల అసలు సైడ్ ఎఫెక్ట్ ఉండదు, న్యాచురల్ ఆయిల్ కాబట్టి ఈ రకంగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ natural sanitizer tea tree oil వల్ల ఇంక ఇతర బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయని చూస్తే, చాలామంది ఇతర ఫలితాలు ఉన్నాయని రకరకాల పరిశోధనలు చేసిన వారు స్పెషల్గా ఇది యాంటీసెప్టిక్ లోషన్ లాగా పనికొస్తుందని అందించడం జరిగింది. ఇప్పుడు మీరు మామూలుగా శానిటైజర్స్ ఉన్నాయనుకోండి, ఆ శానిటైజర్స్ తీసుకుని దెబ్బలు, పుళ్ళు, గాయాల మీద స్ప్రే చేయడానికి, కొట్టుకోవడానికి ఉండదు. అవి అక్కడ ఉపయోగించకూడదు. అక్కడ వాడితే ఇంకో లేనిపోని ఇబ్బందులు కొత్తవి వస్తుంటాయి, అక్కడ సెల్స్ డ్యామేజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఈ టీ ట్రీ ఆయిల్ని మాత్రం శానిటైజర్గాను ప్లస్ యాంటీసెప్టిక్ లోషన్గాను ఉపయోగించుకోవచ్చు. అది రాసినప్పుడు ఆ భాగంలో ఉండే bacterial infection, anti bacterial agent కదా ఇది పవర్ఫుల్, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నిర్మూలించడానికి, అక్కడ స్వెల్లింగ్ తగ్గించడానికి, కాస్త వాపుని తగ్గించడం, అంటే ఆ రకమైన నొప్పితో కూడిన వాపుని తగ్గించటానికి బాగా పనికొస్తుంది. గాలిలో ఉన్న క్రిములు అక్కడ చేరకుండా నిరోధించటానికి న్యాచురల్గా పనికొస్తుంది అనమాట. ఆ భాగంలో అప్లై చేసేటప్పుడు అండి కొంత కొబ్బరి నూనెలో ఈ టీ ట్రీ ఆయిల్ కలిపేసి అట్లా అప్లై చేసుకుంటే మంచిదనమాట. డైరెక్ట్గా అప్లై చేస్తే పుండ్లు, దెబ్బలు, గాయాల మీద మండుతుంది కాబట్టి అలా అప్లై చేసుకోవచ్చు. అంత ఇబ్బంది లేదంటే లైట్గా దాన్ని అప్లై చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ రకంగా న్యాచురల్గా మనకి టీ ట్రీ ఆయిల్ ఇట్లా ఉపయోగపడుతున్నదని కూడా మన ఇండియాలోనే పరిశోధన చేసి నిరూపించారనమాట. దీనితో పాటు పింపుల్స్ ఉన్నవారికి ఈ పింపుల్స్ తగ్గించడానికి టీ ట్రీ ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదని ఏ రకంగా చెప్పారంటే, 100 ml coconut oil తీసుకుని అందులో ఒక 10 ml సుమారుగా టీ ట్రీ ఆయిల్ వేసి కలిపేసుకుని ఈ కలిపిన ఆయిల్ మిశ్రమాన్ని మొక్క మీద మొట్టాల పైన అట్లా అప్లై చేసినప్పుడు యాంటీబ్యాక్టీరియల్గా ఇది పనిచేస్తున్నది కాబట్టి పింపుల్స్ తగ్గటానికి, అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి <clears throat> న్యాచురల్గా పనికొస్తున్నది. అంటే పింపుల్స్ తగ్గించడానికి ఆయిల్ ఎట్లా ఉపయోగపడుతున్నదని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. Central Institute of Medical and Aromatic Plant Lucknow వారు 2014లో పరిశోధన చేసి ఈ టీ ట్రీ ఆయిల్ అనేది పింపుల్స్ తగ్గించటానికి యాంటీసెప్టిక్ లోషన్గాను బాగా ఉపయోగపడుతున్నదని వీళ్ళు నిరూపించారన్నమాట. ఇంకొక ఉపయోగపడే మంచి లాభం మనందరికీ ఉంది. మరి దోమలు మనకెప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో కానీ కాస్త ఎక్కువ కుడుతూ ఉంటాయి.
ఈ దోమలు కుట్టకుండా ఈ టీ ట్రీ ఆయిల్ కూడా బాగా ఉపయోగపడుతుందని 2010 సంవత్సరంలో ఆస్ట్రేలియాలో నిరూపించడం జరిగిందనమాట. ఈ టీ ట్రీ ఆయిల్ని 1-2 డ్రాప్స్ చేతిలో వేసుకున్నట్లు అనుకుని మనకి బట్టలు లేని భాగాల్లో చేతుల మీద, లేకపోతే ముఖం మీద, లేకపోతే బట్టలు పలచగా ఉన్న భాగాల్లో కాస్త ఇట్లా బట్ట పైన రాయొచ్చు అనమాట. ఇందులో ఉండే సిట్రనిలాల్ అనే కెమికల్ కాంపౌండ్ వల్ల, మామూలుగా సిట్రనిల్లా అనేది దోమలు రాకుండా లెమన్ గ్రాస్ ఆయిల్ లాంటిది ఉంటుంది, కానీ టీ ట్రీ ఆయిల్లో ఉండే సిట్రోనిలాల్ అనే ఈ కెమికల్ కాంపౌండ్ వల్ల ఆ వాసనకి, ఈ కెమికల్ ఎఫెక్ట్కి దోమలు శుభ్రంగా పోతాయి, దరిదాపులకు రావన్నమాట. అందుకని ఈ రకంగా కూడా కాస్త మలేరియా దోమలు కుట్టి మనకు వచ్చే అవకాశాలు సీజనల్గా ఎక్కువ ఉంటుంటాయి కదా, అలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకోవటానికి, దోమల బారి నుండి రక్షించుకోవటానికి ఈ టీ ట్రీ ఆయిల్ని అట్లా 1-2 డ్రాపులు పాదాలపైన, చేతులపైన అట్లా అట్లా అప్లై చేసుకుంటే చాలు. ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది కాబట్టి మండుతుంది కాబట్టి అలా జాగ్రత్త పడితే మంచిదన్నమాట. ఇన్ని లాభాలుండే టీ ట్రీ ఆయిల్ని అవసరానికి Sanitizer లాగా ఈ రోజుల్లో న్యాచురల్ Sanitizer వల్ల ఉపయోగించుకుంటే స్పెషల్గా బాగుంటుంది. అట్లాగే అన్ని రకాలుగా 3-4 రకాల స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఆయిల్ని మనం అవకాశాన్ని బట్టి కొని ఉంచుకుని సందర్భాన్ని బట్టి వాడుకుంటే మీ అందరికీ మంచి మేలు జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.